నమస్తే అండి, welcome to our channel Renu collections అండి. ఇవైతే చెవి కమ్మలండి, గోల్డ్వి 22 క్యారెట్స్ ప్యూర్ గోల్డ్ అండి. అలా అంతేకాకుండా చేతితో తయారు చేసినవండి ఇవి. హ్యాండ్ వీవర్స్తో తయారు చేసిన కమ్మలు, మిషన్ మీదవి కాదు. చాలా బాగుంటాయండి. అలాగే గట్టిగా కూడా ఉంటాయి చెవుల కమ్మలు వచ్చేసరికి. ఇవి చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరన్నా పెట్టుకునే విధంగా చాలా బాగుంటాయండి. వీటి వెయిట్ వచ్చేసరికి 6 గ్రామ్స్. అంతేకాకుండా వీటికి సీళ్ళు వచ్చేసరికి బాంబే సీల్ అండి. ఇవైతే స్ట్రాంగ్ అయితే ఉంటాయి. కాకపోతే కాస్ట్ వచ్చేసరికి ఎక్కువ పడుతుంది ఈ ఫిట్టింగ్ కోసం. వీటి కాస్ట్ వచ్చేసరికి ప్రస్తుతం ఉన్న కాస్ట్ని బట్టి అయితే 55,000 రూపాయలండి. తరుగు, మజూరి, తరుగు, హాల్ మార్క్ అన్నీ కలిపేసే రేట్ అండి. బయట చెక్ చేసుకోండి మీరు ఒకసారి. అంతేకాకుండా మీ దగ్గరలో ఉన్న చేతి వృత్తుల వాళ్ళని సపోర్ట్ చేయండి ప్లీజ్. మన ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని.